కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తెచ్చేందుకు ఆ పార్టీ నేతలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలలో నూతనోత్సాహం నింపేందుకు వారికి పదవులు కేటాయించే కార్యక్రమాన్ని కాంగ్రెస్ నాయకులు ప్రారంభించారు. గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మైనార్టీ పదవులను కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మక్కెన మల్లికార్జునరావు కార్యకర్తలకు నియమించారు. నూతనంగా మైనార్టీ పదవులు పొందిన వారిని ఆయన అభినందించారు. మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడారు.
పార్టీ చేపట్టేటటువంటి అనేక రకాలైనటువంటి ప్రజా ప్రయోజనాలకు అనుగుణంగా మీరందరూ కూడా కార్యనిర్వాహకులు కావాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మరి చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నికల ముందు బ్రహ్మాండమైన మేనిఫెస్టోని విడుదల చేశారు. ముస్లిం మైనార్టీలకి 20 సీట్లు ఇస్తాను, 23 సీట్లు ఇస్తాను, కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని అందరినీ ఓటు బ్యాంక్ వాడుకుంటుందని చెప్పిన ఈ పెద్ద మనిషి ఒక్క సీటు అసెంబ్లీ సీటు ఇవ్వాలన్నటువంటి పాపం ఇవ్వకపోగా ఎప్పుడైనా ఒక మంత్రిని లేనటువంటి కాబినెట్ ఎప్పుడైనా చూసామంటే ఈ పెద్ద మనిషి జమానాలో చూస్తా ఉన్నాం. ఇది మైనార్టీ పట్ల ఈ యొక్క ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఆలోచన విధానం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మోసంలోకి మసీదులో ఎవరైతే నమాజ్ చేయించడానికి అజానిస్తాడో ఆయనకి కానివ్వండి, అట్లానే చర్చిలో ఉన్నటువంటి ఫాదర్లకి, అట్లానే ఇమామత్ చేసేటటువంటి ఇమాములకి జీతాలు ఇస్తాను నేను అధికారంలో వస్తే అని చెప్పినటువంటి పెద్ద మనిషి ఎక్కడ నాకు తెలిసి మౌలానా ఇక్కడే కూర్చొని ఉన్నారు. కానీ మౌలానా కోసం మసీద్కు కదా తనఖా విన్నారా, గవర్నమెంట్ కదా తనఖా విన్నారా? ఎక్కడ కూడా ఒక్క రూపాయి జీతం ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి. అది కాదు, మైనార్టీ విద్యార్థులకి నిరుద్యోగులకి 5 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తానని పెద్ద మనిషి నేను అడుగుతా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ ఎవరికైనా ఒక 5 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఎవరికైనా ఇస్తాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అనేకమైనటువంటి వాగ్దానాలు చేసి వంచాడు.
సంవత్సరంలో మరి అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గడిచిన సంవత్సరంలో పేద బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకంగా ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో వాటిని ఎత్తి చూపిస్తూ ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు నూతనంగా నియమితులైన మిత్రులందరూ కూడా మరి చేయి చేయి కలిపి వారితో పాటు మీరు మీతో పాటు వెన్నంటే ఉండి ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా కార్యక్రమానికి ముందుగా మరి మంచి శోభనం తీసుకొచ్చే విధంగా ఈ రోజు ఏ విధంగా అయితే వారు మరి నూతనంగా నియమిస్తే మీ అందరూ కూడా అభినందించడానికి వచ్చారు. అదేవిధంగా వారు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మైనారిటీల పక్షాన కార్యక్రమానికి మీ మద్దతు ఉండే విధంగా కృషి చేయాలని చెప్పేసి మరొకసారి మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.